ఓయూ లైబ్రరీ కాదు, ఓయూ మొత్తం అయితే ఎంత గాలింపు చేస్తున్నారంటే మేము వేరే జిల్లాల నుంచి వచ్చి డిఎస్సి అభ్యర్థులు, గ్రూప్స్ అభ్యర్థులు అందరూ ఎంత కష్టపడుతున్నారు. వాళ్ళందరి తరపు నుంచి బాధ్యత లేదా మీకు?
తిండి లేకుండా,
వాళ్ళు రెండు రోజుల నుంచి ఓయూ మొత్తం తిరుగుతున్నారు, తిండి తిప్ప లేకుండా, నిద్రాహారాలు లేకుండా మాని మొత్తం పోస్టులు పెరగాలి, పోస్ట్ పోన్ అవ్వాలని చెప్పేసి తిరుగుతున్నారు.
తిండి తిప్పలు లేకుండా తిరుగుతున్నారు.
మీకు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా ఏదో ఒకటి క్లియర్ గా చెప్పండి. ఇది కాకపోతే ఇప్పుడు చేస్తామని చెప్పండి, మంచి మాటలతో చెప్పండి. మిమ్మల్ని వేడుకునేది ఒక్కటే, మీరే ఆందోళనకి కారణమవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేయాలని మేము మాకు ఉద్దేశం లేదు. మేమేం బీఆర్ఎస్ కోవట్లం కోవట్లం కాదు, మేము హండ్రెడ్ పర్సెంట్ కాదు, మేము మా కోసమే మేము కొట్లాడుతున్నాము.
నోటిఫికేషన్ కరెక్ట్గా.
బీఆర్ఎస్ వాళ్ళు వచ్చినా మేము వాళ్ళని తరిమేస్తున్నాం, మీరు అది మర్చిపోకండి. వాళ్ళని తరిమేసి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అది ఎట్లా మర్చిపోతున్నారు మీరు? ఎందుకు మాట్లాడట్లేదు ఈరోజు? ఎందుకు స్పందించట్లేదు మీరు? ఎంతసేపు నేను బీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా, మీరు చేయలేదు కాబట్టే మేము ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. మీరు వచ్చి ఈరోజు మీరు చేయలేదు చేయలేదు అని మా తరపు నుంచి మమ్మల్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తే మర్యాదగా ఉండదు. మీరు చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము. వీళ్ళని బరాబర్ మేము ప్రశ్నిస్తాము, అవసరమైతే కొట్లాడి తెచ్చుకుంటాం. మా పోస్టులు, మా పోస్ట్ పోన్ కావాలి, అన్నీ మేము కొట్లాడి తెచ్చుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. మేము అంతే తప్ప ఎవరి ముందు తగ్గేది లేదు, ఏ నాయకుడి ముందు తగ్గేది లేదు. బరాబర్ కొట్లాడతాం, తెప్పించుకుంటాం.